గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం ఒక వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ వీడియో ఏంటి అంటే, ఈరోజు వచ్చేసి నేనైతే మీకు రెండు కాంబోతో అయితే ఒకటి కటింగ్, ఒకటి భుజాలు జారకుండా మనం ఏ ట్రిక్ అయితే ఉపయోగించాలి, భుజాలు జారకుండా ఉండాలంటే షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంక ఎంత పెట్టుకోవాలి అనేసి అయితే మన వీడియో అండి ఈరోజు వచ్చేసి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈరోజు వచ్చేసి అయితే నేను చూసే కటింగ్ పూర్తిగా మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది. ఈ రోజుతో వీడియో అయితే క్లారిటీ వచ్చేస్తుంది మీకు. ఎంత కొత్త వారికైనా నేను క్లారిటీగా మీకు అర్థమయ్యేలా చెప్పాలనే మీ ముందుకైతే వచ్చానండి. ప్లీజ్ చూసే వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయడం వల్ల మీకు వీడియో అర్థం కాదు, బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవడం రాకపోవచ్చు. అందుకని క్రాస్ కటింగ్ ఇంకోటి కూడా చెప్పాను. క్రాస్ కటింగ్ అండ్ సాదా కటింగ్ డిఫరెంట్ ఏంటి, సాదా కటింగ్ ఎలా ఉంటుంది, సాదా కటింగ్ అంటే ఏంటి, సాదాకు క్రాస్కు డిఫరెంట్ ఎలా ఉంటుంది అనేసి అది కూడా చెప్పానండి. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడింటితో అయితే నేను కాంబోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి స్టార్ట్ చేద్దాం రండి.
చూడండి, ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నా. ఇది వచ్చేసి సాదా బ్లౌజ్. సాదా అనేది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఇది ముందు భాగం అండి. ఇది వచ్చేసి ముందు భాగం, బ్యాక్ సేమ్ ఉంటుందండి. క్రాసు లేదా సాదా బ్లౌజ్ అనేది ఓన్లీ ముందు భాగంలోనే మనకు అర్థమైపోతుందండి. ముందు భాగం మాత్రమే మనకు అర్థమైపోతుంది. ఒకసారి నేను చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి సాదా, ఇది వచ్చేసి సాదా బ్లౌజ్ అండి. సాదా బ్లౌజ్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి లైన్స్ చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ లైన్స్ అనేటివి మనం ముందు స్ట్రేట్గా ఉంటాయి. క్రాస్ కటింగ్ అనేది ఇలా ఇలా దీనికి వచ్చే మనం ఏదైనా క్లాత్కు చూడండి మీరు, ఎనీ క్లాత్, ఏ క్లాత్ అయినా సరే దీనికి మనకు దారాలు అనేటివి పోగులు అనేటివి వస్తాయి కదా, ఈ దారం అనేది క్రాస్గా ఉండకుండా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసి చక్కగా ఉంటుంది. దీన్ని మనం మామూలు కటింగ్ అంటాము. ఇది వచ్చేసి మామూలు కటింగ్, సాదా కటింగు, క్రాస్ కాదండి. క్రాస్ బ్లౌజ్ వచ్చేసి నేను ఒకసారి చూపిస్తున్నా వేరే బ్లౌజ్. ఇది సాదా, ఓకే. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. ఇంకొక బ్లౌజ్ తీసుకున్నా చూడండి నేను. ఇది సాదా బ్లౌజ్ కదా, ఇది పక్క పెట్టుకుందాం. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. ఈ క్రాస్ కటింగ్ అనేది చూడండి ఒకసారి ఎలా వచ్చినాయో లైన్స్ చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. దారాలు కూడా మీకు అర్థమైపోతాయి. ఇది సాదా బ్లౌజ్ కాదు, క్రాస్ కటింగ్ అంటాం. ఇది వచ్చేసి, సారీ అండి, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అంటాము. లైన్స్ ఇలా వస్తాయి కాబట్టి ఇది క్రాస్ కటింగ్ అవుతుంది. ఇది వచ్చేసి లైన్స్ అనేది స్ట్రేట్గా వస్తాయి. దీనిలాగా ఇది ఉన్నదా చూడండి ఒకసారి చూడండి, ఉండదు. ఎందుకు అంటే ఇది స్ట్రేట్గా ఉంటుంది, ఇది వచ్చేసి సైడ్ ఉంటుంది. క్రాస్ కటింగ్ అనేది క్రాస్ వస్తుంది, ఇది అనేది స్ట్రేట్గా ఉంటుంది. కాబట్టి ఈ రెండింటికి డిఫరెంట్ అండి. ఇప్పుడు ఈ క్రాస్ కటింగ్ అనేది మామూలుగా మనం అందరం క్రాస్ కటింగే తొడుగుతామండి. కొంచెం ఏజ్డ్ ఒక 40 సంవత్సరాలు, 45, 50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరూ ఇలాంటి సాదా బ్లౌజులు అయితే తొడుగుతారండి. ఈ సాదా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఈరోజు వచ్చేసి మన వీడియో అండి. ఓకేనా? నేను ఒకసారి దీని కొలతలతో సహా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే.
ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. క్లాత్ ఇది మన దగ్గర ఉన్న క్లాత్ అండి. మీకు ఇది ఆగట్లేదు కదా, కత్తెర పెట్టుకున్నాం. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి బ్లౌజు. ఇది నడుము భాగం అండి. లూజు, మనం జాకెట్ లూజ్ అంటాం కదా, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా మనం మధ్యలో పెట్టుకున్న దాన్ని లూజ్ కోసం అయితే ఇలా తీసుకోవాలండి. చూడండి, లూజ్ కోసం అయితే నేను ఇలా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మందం ఖర్చుకు మనం గుర్తు పెట్టుకోవాలి. చూడండి, మనం గుర్తు పెట్టుకున్నాము హాఫ్ ఇంచుకు. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ డాట్స్ వేయాలి కదా, బ్యాక్ డాట్స్ వేస్తాం కాబట్టి ఇది వచ్చేసి ఇది నడుము కొలత అండి. ఓకేనా? ఇది నడుము ఇలా లూజ్ కోసం అయితే మనం పెట్టుకోవడం జరిగింది. నేనైతే ఇలా నడుము పెట్టాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఖర్చు కోసం తీసుకున్నాం. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం నేను తీసుకున్నాను చూడండి. హాఫ్ ఇంచ్ తీసుకొని హాఫ్ ఇంచు తర్వాతనే ఇది పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత బ్యాక్ ప్రింట్స్ వేస్తాం కదా మనం, ఆ ప్రింట్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ వచ్చేసి మొత్తం లూజ్ అండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తం లూజ్, ఇది మొత్తం లూజ్. ఓకేనా? లూజ్ దగ్గర పెట్టుకున్నాను. దీనికి ఇంకొక 2 ఇంచు లేదా 3 ఇంచెస్, ఇక్కడ ఒక ఇంచు పోతుంది, ఒక ఇంచు దీని ఖర్చులకు వెనుక మనం ప్రింట్స్కి వేసుకోవాలి. 2 ఇంచులు వచ్చేసి ఖర్చులకు కావాలి. ఒక 3 ఇంచుల మందం మనం ఇంకో డాట్ తీసుకున్నాను నేను. చూడండి, ఇటుకు వచ్చేసి మెయిన్ లూజు, ఇది ఖర్చులకండి. ఇది వచ్చేసి ఖర్చులకు ఎక్స్ట్రా తీసుకోవడం అయితే జరిగింది. ఓకేనా? ఇది లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి బార్ అండి. ఇది బార్ చూడండి ఒకసారి. ఇది మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి బార్కు కొలత తీసుకు ఇక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఇక్కడ మార్కింగ్ గీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే నేను మార్కింగ్ గీసుకుంటున్నా. తర్వాత వచ్చేసి వెనక గల్లా ఉంటుంది కదా, వెనక గల్లా అండి. వెనక గల్లా వచ్చేసి చూడండి, వెనకాల మనం గల్లా కొలత పెట్టుకోవాలి కదా, ఇది వెనక గల్లా చూడండి ఒకసారి. ఇది వెనక గల్లా అండి, మనం పెట్టుకుంటున్నాం చూడండి. దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి, ఎందుకంటే దాన్ని లోపలికి మలుచుకోవాలి కదా మనం. మళ్ళీ ఇంతే కరెక్ట్గా పెట్టుకుంటే లోపల మలుచుకుంటే ఈ గల్లా అనేది తగ్గిపోతుందండి. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి షోల్డర్ అండి. షోల్డరు నేనైతే షోల్డర్ అయితే చూడండి, నేనైతే 5.25 మాత్రమే తీసుకుంటా అండి. షోల్డర్ అనేది 5.25 మాత్రమే తీసుకుంటా, ఎక్స్ట్రా తీసుకోను. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాదు, పట్టేసినట్టు ఉండవు కాబట్టి ఆ గూడ అనేది జారిపోతూ ఉంటుంది. కాబట్టి 5.25 తీసుకున్నా. సంక వచ్చేసి 6 ఇంచులు పెట్టుకుంటున్నా అండి, 6 ఇంచులు. ఓకేనా? దీన్ని ఇలా మనం లైన్స్ కొట్టుకోవాలి. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచు మనం రౌండ్ చేసుకొని మనం రౌండ్ కొట్టుకోవాలండి. తర్వాత ఇది ఎక్కడికైతే ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా డాటు, ఇక్కడ డాట్ ఉంది కదా అండి, చూడండి లాస్ట్ వరకు ఒక డాట్ అయితే మనం పెట్టాము కదా, ఇది వచ్చేసి దీనికి కలుపుకోవాలండి. ఇది వచ్చేసి దీనికి కలవాలి. ఓకేనా? ఇది వచ్చేసి ఖర్చు, అది ఖర్చు. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అండి. మెయిన్గా మనం ఎంతైతే లూజ్ పెట్టుకోవాలి, ఇది వచ్చేసి లూజు. ఓకేనా? ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత గల్లా, ఇది గల్లా వెడల్పు అండి. గల్లా వెడల్పు నేనైతే గూడలు జారకుండా షోల్డర్ జారకుండా ఉండాలంటే ఏం చేయాలనేసి అయితే నేను చూడండి ఒకసారి చూపిస్తున్నా. ఇది వచ్చేసి పావుతక్కువ 2 పెట్టుకుంటున్నా అండి. 1.75 ఇంచు పైన పెట్టుకున్నాను. కిందికి వచ్చేసరికి నేను 2 ఇంచులు ఎగస్ట్రానే పెట్టుకుంటా. 2 ఇంచులకు ఇంకొక ఒక ఏమంటారు ఒక లైన్స్ ఒక డాట్ అనుకోండి, 2.25 అనుకోండి. 2.25కి ఇక్కడ గీసుకుంటా. నేను ఇక్కడ వచ్చేసరికి తగ్గిస్తా షోల్డర్ దగ్గర, కిందికి వచ్చేసరికి వెడల్పు పెంచుకుంటా అండి. ఎందుకు అంటే చెప్తా. ఓకేనా? ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పావుతక్కువ 2 అండి. చూడండి పావుతక్కువ 2, ఇక్కడికి వచ్చేసరికి 2.25 తీసుకున్నా. 2.25 ఇక్కడ తీసుకున్నా. తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ షోల్డర్ అనేది వెడల్పుగా రాకుండా ఉంటుంది, షోల్డర్ కూడా జారకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ పెరుగుతుంది. ఇక్కడ పెరిగినా పర్లేదు, ఎందుకంటే ఇది తక్కువ, ఇది గల్ల ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ పెరగాలి ఖచ్చితంగా. పెరిగితేనే లూజు అనేది ఎక్కువ వస్తుంది. ఒకవేళ ఇక్కడ పట్టిన పావుతక్కువ 2 ఇక్కడ తీసుకుంటే ఏమైందంటే తట్టేస్తుంది, ఇలా పట్టేస్తుంది, ఇలా దగ్గరకని వస్తుంది, ఇది బిర్ర అవుతుంది, ఇది సంక భాగం అనేది బిర్ర అవుతుంది. కాబట్టి అలా తీసుకోవద్దండి ఎవరైనా సరే. ఇక్కడ ఎక్కువ షోల్డర్ దగ్గర తక్కువ తీసుకొని కిందికి గల్లా కాడికి వచ్చేసరికి వెడల్పుగా తీసుకోవాలండి. నేనైతే ఇదే ట్రిక్ ప్లే చేస్తాను, అదే నేను మీకు చెప్పానండి. ఓకేనా? నేనైతే ఈ ట్రిక్ తోటే నేను బ్లౌజులు అయితే కుడతానండి. ఎవ్వరి కూడా నా దగ్గర నేనైతే గల్లాలు జారిపోవడం కానీ షోల్డర్ జారడం కానీ ఇప్పటివరకు అయితే నాకు రాలే ఫ్రెండ్స్. కాబట్టి నేను అదే ట్రిక్ను మీకు ఉపయోగించడం కోసం అయితే చెప్పాను. ఓకేనా? ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మామూలు బ్లౌజ్ కూడా అండి, రెండు విధాలా కూడా యూజ్ అవుతుంది. చూసుకోండి మీరు ఒకసారి. నేను కట్ చేసినా కూడా గల్లా ఎలా వస్తుందో కూడా నీకు చూపిస్తాను నేను. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. బ్యాక్ కటింగ్ అయితే చూడండి నేను ఎలా కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ప్రింట్స్ మనం తీసుకుంటే అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అండి. ఇది 1 ఇంచు పోతుంది. చూడండి ఇది ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి దీన్ని మనం ముందు భాగానికి ఇలా వేసుకోవాలండి. మనం ఫస్ట్ వేసుకునేటప్పుడు ఇవి ఉంటాయి కదా డోర్స్, ఇవి ఉన్నాయి కదా ఓపెన్ క్లాత్, మన ముందుకని ఉండాలండి, ఇలా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మన ముందుకు ఉండాలి, ఇటు సైడ్ ఉండాలి, మన సైడ్ ఉండాలి. ఓపెన్ డోర్స్ అనేటి మన సైడ్ ఉండాలి. ఓపెన్ డోర్స్ మన సైడ్ ఉండి వాటికి మనం దీన్ని చూడండి చూపిస్తా.
ఓపెన్ డోర్స్ చూడండి, ఓపెన్ డోర్స్ ఇవి వచ్చేసి ఓపెన్ డోర్స్ నా సైడ్ ఉన్నాయి. నేను ఎలా ఎటైతే నిలబడ్డానో అలానే ఉంటాయి. చూడండి ఒకసారి, దీన్ని ఇలా పర్ఫెక్ట్గా వేసుకున్నానండి. ఓకేనా? చూడండి, ఇలా వేసుకున్నాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి అది ఎలా అవుతుందో స్ట్రేట్గా అలానే మొత్తం ఇది స్ట్రేట్ కటింగ్ అండి. ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్ అనేది రాదు. క్రాస్ కటింగ్ అసలే కాదండి. క్రాస్ కటింగ్ అనేది నేను చెప్పాను కదా, క్రాస్ అనేది వేరే ఉంటుంది, స్ట్రేట్ కటింగ్ వేరే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం మాత్రమే మనం ఈ వీడియో అయితే చేస్తున్నామండి. చూడండి ఒకసారి, నేను సేమ్ అయితే సేమ్ గీసుకుంటున్నా అండి. ఇది ఇక్కడికి వచ్చేసరికి మీకు ఇంకొక డౌట్, ఏ పట్టీ కోసం అయితే మనం ఒక 2 ఇంచులు ఎప్పుడైనా మలుచుకోవాలి, ఎవరైనా సరే మలుచుకోవాల్సిందే. ఇది 2 ఇంచులు, 2 ఇంచుల మందం దీన్ని మనం ఇలా లోపలికి మలుచుకోవాలి. ఓకేనా? ఇది లోపలికి మలుచుకొని దీని దగ్గర నుంచి ఇలా తీసుకోవాలి. అయిపోయింది కదా. వీడికి వచ్చేసరికి ముందు బాగా ఉంటుందిగా, ముందు గల్లా మనం తీసుకోవాలి కదా. ముందు గల్లాకి వచ్చేసి చూడండి ఒకసారి, ఇది వచ్చేసి జాకెట్ ముందు గల్లా అండి. ఇది చూడండి, ముందు గల్లా వచ్చేసి ముందు గల్లా కూడా సేమ్ తీస్తానండి నేను. అది ఎలా అవుతుందో అలానే పరుచుకొని నేను సేమ్ తీస్తాను. ముందు గల్లా కూడా పైన తక్కువ తీసి కిందికి వచ్చేసరికి వెడల్పు చేస్తాను నేను. ముందు గల్లాలు కూడా అంతే తీస్తానండి. చూడండి ఒకసారి, సేమ్ పైన షోల్డర్ తక్కువ పెట్టాను, షోల్డర్ తక్కువ పెట్టాను, పైన షోల్డర్ అయితే తక్కువ పెట్టాను, కిందికి వచ్చిన కొద్దీ వెడల్పు తీసుకుంటున్నా. చూడండి, సేమ్ ఇలా గీసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం బ్యాక్ భాగాన్ని తీసేద్దామండి. ఇది తీసేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక 1 ఇంచు మందం దీన్ని మనం ఇలా క్రాస్గా తీసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనం సేప్ పట్టేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం కాబట్టి ఇక్కడ ఎగస్ట్రా తీసుకోవాలి. సంక భాగం వచ్చింది, ఇది ముందు భాగం కింద తీసుకుంటున్నాం కాబట్టి మనం హాఫ్ ఇంచు డౌన్ అనేది సంక భాగాన్ని తీసుకోవాలండి. ఇది చూడండి, ఇది సంక భాగం హాఫ్ ఇంచు డౌన్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు మనం ముందు భాగం కట్ చేసుకోవచ్చు. చూడండి, ముందు భాగాన్ని నేను కట్ చేస్తున్నా. ఇది అనేది వెడల్పు రావాలండి. ఇక్కడ ముందు భాగానికి నేను కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా అంతే చేస్తానండి. నేను ముందు భాగాన్ని కొంచెం షోల్డర్ తగ్గించుకొని ఇక్కడ వెడల్పు చేసుకున్నా పర్లేదండి, ఏమీ కాదు. కానీ షోల్డర్ వెడల్పు ఇక్కడ తగ్గించుకుంటే మాత్రం జాకెట్ గూడలు అనేటివి జారిపోతాయి, షోల్డర్ అనేది జారిపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా అలా చేసుకోవద్దండి. ఇది వచ్చేసి ముందు భాగం. ఓకేనా?
ముందు భాగం అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాం మనం. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కు ఒక 1 ఇంచు 1 ఇంచు తీసుకోవాలండి. చూడండి, నేనైతే 1 ఇంచు ఖర్చు కోసం అయితే 1 ఇంచు తీసుకున్నాను. మనం ఇక్కడ చేతి పని కోసం అనుకుంటాం కదా, చేతి పని కోసం అనుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు ఇస్తా. ఖర్చుకు తీసుకున్నాక ఇది వచ్చేసి బ్లౌజ్ని ఇలా పరుచుకోవచ్చండి. లేదు ఈ బ్లౌజ్ని ఇలా కాకుండా కొంతమంది ఏంటంటే ఇంకొక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎగస్ట్రా పెట్టమన్నప్పుడు మనం టేప్ తోటి ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకొని ఇక్కడ తర్వాత బ్లౌజ్ పరుచుకోవాలి. ఎక్కడికైతే వచ్చిందో దాన్ని కొలత చూసుకొని తర్వాత బ్లౌజ్ని పరుచుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఖర్చులతో ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మనం ఎగస్ట్రా తీసుకోవాలి. ఇది వచ్చేసి డాట్ అండి. ఇది వచ్చేసి డాటు. దీనికి నేను ఇంకో చూడండి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఇది వచ్చేసి మెయిన్ లూజు ఇది. ఓకేనా? ఇది వచ్చేసి చేతి పని కోసం అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మెయిన్ లూజు, ఇది వచ్చేసి చేతి పని. మనం చేతి పని చేస్తాం కదా, చేతి పని మలుచుకోవడం కోసం దీన్ని వచ్చేసి దీన్ని కలుపుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి హ్యాండ్ అండి. ఇది హ్యాండ్. ఈ హ్యాండ్ని మనం తీసుకున్న తర్వాత దీనికి ఖచ్చితంగా సంక పేలికలు అనేటివి పడతాయి ఫ్రెండ్స్. సంక పేలికలు అనేటివి ఖచ్చితంగా పడతాయి. ఇంత మందంతో మినిమం ఒక 2 ఇంచెస్ మందమైన సంక పేలిక అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. దీనికి వేసుకోకపోతే ఈ బ్లౌజ్కి ఫ్యూచర్ ఉండదండి. వేసుకోకపోతే ఇప్పటివరకు సరిపోతుంది, తర్వాత ఫ్యూచర్ అనేది ఉండదండి. కాబట్టి ఎవరైనా సరే ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇది కట్ చేశాను. వచ్చేసి ఖర్చు, ఇది వచ్చేసి ఖర్చు. ఇక్కడ సేప్ పట్టీలు అనేది ఖచ్చితంగా పెట్టాల్సి వస్తుంది. ఓకేనా? తర్వాత ఇది మధ్యలో డాట్ పెట్టుకోవాలండి. మధ్యలో డాట్ పెట్టుకోవాలి. ఇది కూడా నేను ఒక వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు మన వీడియోలకు వెళ్ళేసి. దీన్ని ముందు అయితే మనం ఇందాక డౌన్ చేసాం కదా సంక డౌన్, ఇది కూడా సేమ్ సంక డౌన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మూడు అయితే అయిపోయాయి. తర్వాత వచ్చేసి సేప్ పట్టీ అండి. సేప్ బెల్టులు ఉంటాయి కదా, సేప్ పట్టీ కూడా మనం తీసుకోవాలి కదా. ఓకే, సేప్ పట్టీ ఇది వచ్చేసి సేప్ పట్టీ.
సేప్ పట్టి వచ్చేసి ముందు సైడ్ అయితే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అండి. ఒక ఇంచు 3 ఇంచులు తీసుకుంటున్నా నేను. 3 ఇంచులు ముందు సైడ్ తీసుకోవాలి. వెనక సైడ్ వచ్చేసి మనం ఎలా కొలుచుకోవాలి అనేది కూడా నేను ఒకసారి చూపిస్తున్నా. ఈ బ్లౌజ్ ఉంది కదా, ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఈ బ్లౌజు ఖర్చులతో సహా, ఖర్చులు ఉన్నాయి కదా, ఈ ఖర్చులతో సహా మనం దీనికి లూజ్ పెట్టుకోవాలండి. ఖర్చులు ఆడుకున్నాం, ఇక్కడికి ఉంది చూడండి, ఖర్చు దాకుంది. నేను ఇక్కడికి ఖర్చుతో సహా పెట్టుకుంటున్నా. ఓకేనా? ఇది మొత్తం కలుపుకొని ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఇది ఎంత అయితే ఉంటుందో అంతకు మనం గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇలా పట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది సేప్ పట్టి ఎంత పొడుగు ఉందనేది. ఓకేనా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనం 3 ఇంచులు పెట్టుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి 2.5 ఇంచులు పెట్టుకోవాలి. 2.5. ఓకే, ఈ నుంచి 3 ఇంచులు ఉన్నదాని కాంచి దీన్ని ఇలా ఇక్కడ తీసుకెళ్ళాలి. ఓకేనా? చూడండి ఎలా పెట్టాను. ఇటు వచ్చేసి 3 ఇంచులు ఉండాలి, ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు ఉండాలి, హాఫ్ ఇంచు తగ్గాలండి. మధ్యలో కొంచెం క్రాస్గా పోతూ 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 ఇక్కడ దాకా మధ్యలో కొంచెం లోతులాగా రానివ్వాలి. ఓకేనా? ఇక్కడ 3 ఇంచులు ఉంటే మధ్యలో 2.5, ఆ తర్వాత 2, తర్వాత 2.5, అలా కొంచెం లోతుగా మనకు సేప్ పట్టి అంటే రౌండ్గా పట్టేయాలి కదా, అలా పట్టేసేటట్టు మనమైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి సేప్ పట్టి అండి. సేప్ బెల్టులు అంటాం, సేప్ పట్టీలు అంటాం, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే పిలుస్తారు. ఇది వచ్చేసి సేప్ బెల్టులు అండి. చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి ఈరోజు వీడియో అండి. షోల్డర్ జారకుండా ఉండడం ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే క్రాస్ అండ్ మామూలు బ్లౌజ్ ఎలా ఉంటుంది, ఎలా కట్ చేయాలనేది ఈరోజు మన వీడియో చేసామండి. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నాకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయచ్చు. మీరు కామెంట్ తెలియజేస్తే నేను దానికి మీకైతే రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా మరి? బాయ్.